క్లియర్గా తెలుస్తుంది కదా.
అరే కోటి, గెలిచే అవకాశం లేకపోతే మా సార్ ఏ కేసు తీసుకోర్రా.
ఆ.
మోహన్ రావు గారు, ఒక కేసుని వాదించొద్దని మీకు చెప్పే హక్కు నాకు లేదు. But the other party has a loss of life. Please show some kindness.
Kindness has nothing to do with justice, Your Honour. మేం లా కాలేజీలో చదువుకున్నప్పుడు కోర్ట్ హాల్లో అడుగుపెట్టే ముందు చెప్పులు వదలాల్సిన అవసరం లేదు, కానీ దయా, జాలి, కరుణ మాత్రం ఖచ్చితంగా వదిలేయాలని చెప్పారు. ఇప్పటికీ అదే చెప్తున్నాను. Your Honour, if you please allow me, I start with my cross examination.
Proceed.
Thank you.
నమస్కారం సార్.
చనిపోయిన వెంకటరమణ అనే వ్యక్తి మీకేమవుతారు?
మా నాన్నగారండి.
ఆయనకి ఏం జరిగిందో చెప్పండి.
రోడ్డు దాటుతుండగా లారీ గుద్ది చనిపోయారండి.
మా సార్ ఏం క్వశ్చన్స్ అడుగుతారో నేను చెప్పనా?
యాక్సిడెంట్ జరిగిన చోట
మీ ఊరి పేరుతో
ఏదైనా సైన్ బోర్డు ఉందా? అదేనయ్యా, మీ ఊరి పేరు రాయపాడు అని రాసి బాణం గుర్తు వేసిన బోర్డు ఏమైనా ఉందా?
లేదండి.
ఆ ప్లేస్లో జీబ్రా క్రాసింగ్ లైన్స్ ఏమైనా ఉన్నాయా?
అదే ఈ రోడ్డు మీద తెల్లగీతలు ఉంటాయి కదా, ఇక్కడ రోడ్డు దాటొచ్చు అని, అలాంటివి ఏమైనా ఉన్నాయా?
సార్. అటువంటివేం లేవు sir.
Driver drunk and drive
drunk and drive చేస్తున్నాడా?
లేదండి.
మరి అతను ఏం తప్పు చేశాడు? ఎందుకు పెట్టారు ఈ కేసు?
స్పీడ్గా వచ్చి గుద్దేశాడండి.
Your honour, ఆ హైవే మీద స్పీడ్ లిమిట్ హండ్రెడ్, కానీ డ్రైవర్ హండ్రెడ్ అండ్ టెన్ స్పీడ్లో వచ్చాడని section three nought four A negligence in driving charges వేసి పోలీసులు ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు.
Sir.
లారీ సీజ్ చేసిన టైంలో
అందులో ఉన్న material weight eight point two tons అని అదే పోలీసులు ఫైనల్ డిక్లరేషన్లో ఇచ్చారు. కానీ according to the calculations of Automotive Research Association of India ప్రకారం ఎయిట్ పాయింట్ టూ టన్స్ లోడున్న ఒక లారీ వెళ్ళగలిగే maximum speed
eighty. So over స్పీడింగ్కి chance లేదు. ఉన్న స్పీడ్ని స్లో చేయాలి అంటే అక్కడ ఈ జీబ్రా లైన్స్ కానీ సైన్ బోర్డ్స్ కానీ ఏమీ లేవు.
హైవేలో ఎటువంటి ప్రికాషనరీ మెజర్స్ లేని చోట పెడెస్ట్రియన్స్ రోడ్డు దాటడమే తప్పు. అలాంటిది నిర్లక్ష్యంగా, బాధ్యతారాహిత్యంగా రోడ్ సేఫ్టీ రూల్స్ ని పాటించకుండా వెంకట్రమణ చేసిన తప్పుకి లారీ డ్రైవర్ నారాయణ
ఎందుకు కాంపన్సేషన్ కట్టాలి? ఎందుకు అవుట్ ఆఫ్ కోర్ట్ సెటిల్మెంట్ చేసుకోవాలి? ప్రాసిక్యూషన్ దీనికి సమాధానం చెప్తే కేసు కంటిన్యూ చేయొచ్చు. లేదంటే I request the honourable court to dismiss the case here itself and hand over the seized vehicle to the driver with immediate effect.
Any questions?
No, Your Honour.
The prosecution has failed to prove section three zero four A and hence the case is dismissed.
Thank you, my lord.